నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గానికి చెందిన పూల రైతులు తాము కోసుకొచ్చిన పూలను పట్నంలోని పూల మార్కెట్లో అమ్ముకుంటున్నామని, ఆ పూలను కొందరు దళారులు తక్కెడ తూకాలలో 10 కేజీల పూలను 4 కేజీలతో మోసం చేస్తూ తమ కడుపు కొడుతున్నారని డోన్ పట్నంలోని తునికల ఆఫీస్ నందు రోడ్డుపై కూర్చొని తమ ఆవేదన తెలియజేశారు. పూల రైతులు మీడియా ద్వారా మాట్లాడుతూ ఎండనక వాననక అప్పులు చేసి తమ పొలాలలో పూలు వేసి తమ కుటుంబాన్ని పోషించుకుంటున్నామని తెలిపారు. అయితే పూలను కొంటున్న దళారీలు తూకాలలో తప్పుల కొలతలు చూపుతూ తమ కడుపు కొడుతున్నారని, ఇకనైనా పై అధికారులు తక్షణం స్పందించి ఎలక్ట్రికల్ తూకము వేసేటట్టు చూడాలని కోరారు.
మా ఈరోజు సమస్య ఏమిటంటే, ధర్మవరం గ్రామ ప్రజలు ఇక్కడ డోన్ మండలంలో ధర్మవరం, కనకకుంట, గోసాన్పల్లె, చింతలపేట చుట్టుపక్కల పలు గ్రామాలు పూల సాగు చేస్తారు. ఆ పూలని తీసుకొచ్చి పూల మార్కెట్లో అమ్మడానికి తీసుకొస్తారు. ఈ కమిషన్ ఏజెంట్లు ఓన్లీ వాళ్ళు తీసుకోవాల్సినది పూలు అమ్మి 100కి 10 రూపాయల లెక్క కమిషన్ తీసుకోవాలి, అది పద్ధతి. కానీ వీళ్ళు 10 కేజీలకి ఎన్ని కేజీలు అంటే ఎన్ని కేజీలు అట్లా ఇష్టానుసారంగా తీసుకుంటున్నారు. ఒక కేజీ తూకం పెడితే గొలుసు కాటతో కేజీకి కాటా పెడితే 2 కేజీలు 3 కేజీలు తూకం వస్తుంది. ఆ 2 కేజీలు రైతు నష్టపోతున్నారు. అది సమస్య సార్ మెయిన్. కనకాంబరాలు కూడా కేజీకి ఒక సేరు పూలు తరుగు తీయాలని వాళ్ళు చేస్తున్నారన్నమాట. అదంతా అన్యాయం జరుగుతుంది రైతులకి. ఈ వల్ల అన్యాయం జరుగుతున్నందుకు ఈ రోజు రైతులందరూ కలిసి వచ్చి అధికారులతో సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చినాం.
ఎంఆర్ఓకి ఫిర్యాదు చేసే
సార్ వాళ్ళు మా మీద దయతో మీరు మీడియా వాళ్ళు ఈ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాం. నా పేరు మాధవరెడ్డి.
ధర్మారం చంద్రశేఖర్ రెడ్డి. మాకి ఏదిలే, మాకు ఏదొద్దు. స్కేల్ కాట తక్కెడ కాటలు మాత్రం గొలుసు కాటలు ఉండకూడదు. స్కేల్ కాట ఒకటి మాకుంటే అది ఎంత 20 రూపాయలు కొని అమ్ముకుంటాం. స్కేల్ ఇది తక్కెడ కాట మాత్రం వద్దు. ఇవి రెండు మా కనకాంబరాలు ఒక మంచి వచ్చేసి కేజీ కూడా పెడతారు. దానికి వచ్చేసి 6 కేజీ 6 షేర్లు తీసుకుంటున్నారు కేజీ షేర్ ఇస్తా. అయితే ఇప్పుడు పొద్దుముగ్గులు పెరిగినా ఒక కూలికి రావడం ఒక ట్రిప్పుల. ఇప్పుడు 1000 రూపాయలు అమ్మితే 700 రాస్తారు, 1000 అమ్మితే 700 రాస్తారు, 900 రాస్తే 700 రాస్తారు. అవి మళ్ళా ఆ కమిషన్ ఈ కేసీఆర్ ఎంత అవుతుంది అప్పుడు మీరే లెక్కేయండి.
అంటే ఎవరు వేస్తున్నారు, ఎక్కడ వేస్తున్నారు?
కాటలు ఇస్తున్నారు సార్.
అంగడల్లే అంగడలు ఏ అంగడలు ఎక్కడ సంపాదించే డోన్లోనే.
అంగటోళ్ళు, వ్యాపారస్తులు డోన్ నుండి డోన్ మార్కెట్
దీని గురించి అధికారులు చెప్పారు ఇంతకుముందు.
అధికారులకి ఇంతకుముందు చెప్పినా వాళ్ళు చర్య తీసుకోవాలి. అతనికి ఈ రోజు అందరం అన్ని ఊర్లు 8 గ్రామాలు అంతా కుప్పైనాం. మొత్తం 8 గ్రామాలు ఉన్నాయి డోన్ పూలు వచ్చేటి. ఆ ఆ?
ఈ రోజు ఏం జరిగింది?
ఈ రోజు ఏం లేదు, పూలు బంద్ చేసినాం. ఎవరే కానీ కొయ్యకూడదు, అంగడి తేకూడదని రైతుల ముందు ఇక్కడ వచ్చేసినాం.
అధికారులకు రావాలని వచ్చినాం. మీకు ఏం కావాలని కోరుకుంటున్నారు?
మాకు స్కేల్ కాట ఒకటి కావాలంతే. అది రేట్ ఎంత అన్నామని మాకు సంబంధం లే. స్కేల్ కాట కావాలి, అన్ని అంగళ్ళు స్కేల్ కాట.
మండలం పూల మార్కెట్, డోన్ మండలం, ధర్మవరం, గోశానపల్లి, ఈ చింతలపేట, కనపకుంట, ఈ ప్యాపిలి మండలం హుసేనాపురం వాళ్ళు కూడా వస్తారు పూల మార్కెట్కి. వీళ్ళల్లో చాలా పూల మార్కెట్ చాలా అన్యాయం చేస్తున్నారు. ఈ గోతల కాటతో కేజీకి 2 కేజీల పూలు వేసుకుంటారు. కనకాంబరాలు కూడా కేజీ కేజీన్నర లోపలికి వేసుకొని చాలా అన్యాయం చేస్తున్నారు కనకాంబరాల రైతు. ఒక పూల మధ్యకి 250 రూపాయలు ఇచ్చే కేజీ పూలు కూడా తెప్పలేరు. అట్టాడు కేజీన్నర పూలు వేసుకుంటున్నారు. ఈ రిల్లు పూలలో కూడా అన్యాయమే. మాతో ఒట్టి పూలు తీసుకొని వాళ్ళు నీళ్ళు రెండు బిందెలు చల్లి వేరే వాళ్ళకి ఇస్తారు కాటా. అది చాలా అన్యాయమే కదా. ఈ రైతులకి ఏం చేశారంటే ఖచ్చితంగా ఈ కరెంటు కాట పెట్టాలని మేము మీ మీడియా వాళ్ళ దగ్గరికి వచ్చి మేము అన్యాయం చేయాలని, మేము న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ కేజీకి కనకాంబరాలు చేరు పూలు ఏం అవసరం వాళ్ళకి చెప్పు, మీరే చెప్పండి. కమిషన్ 10 రూపాయలు తెంగుకుంటా మీరు కేజీకి చేరు పూలు ఇవ్వాలంటే ఎందుకు ఇస్తారు? 10 కేజీలకి
ఏం కావాలి?
10 కేజీలకి 2 కేజీల పూలు ఎందుకు ఇస్తారు? మేము అయ్యాం ఖచ్చితంగా 10 కేజీలు 10 కేజీలు ఖచ్చితంగా ఇవ్వాల్సింది. ఒకవేళ మాకు రైతుల మీద మా ధర్మ ప్రకారంగా కేజీ 100 రూపాయలు పెట్టి 80 రూపాయలు కూడా ఇస్తాము మేము. ఎక్కడ చెప్తావు?
అది ఏటికన్నా పోనీ మాకు కంప్యూటర్ కాటే
మాకు ఖచ్చితంగా కంప్యూటర్ కాట పెట్టి తీరాలా.
ఈ విషయం గురించి ఏమన్నా అధికారులకు ఏమన్నా ఫిర్యాదు చేశారా మీరు?
అధికారము ఇంత ముందుకు ఏదే కానీ మేము 30 ఏళ్ళ నుండి పూలు అమ్ముతాము. ఎప్పుడు చెప్పాలి, ఇప్పుడు మాకు యాసిరికి వచ్చి వచ్చినాం.
ఇప్పుడు మాకు న్యాయం మీ పేరు, మీ ఊరు?
నా పేరు చంద్రశేఖర్ రెడ్డి, ధర్మవరం. ఇక్కడ మొత్తం 300 మంది రైతులు ఉన్నారు. ధర్మవరంలో 200 మంది ఉన్నారు, కనపకుంటల్లో 50 మంది ఉన్నారు, గోచనపల్లిలో 100 మంది ఉన్నారు, ఉసినాపురంలో 10-15 మంది వచ్చారు. ఇది ఖచ్చితంగా మీరు అన్యాయం చేయకుండా మీ మీడియాల తరఫున మాకు న్యాయం చేసే పద్ధతి ప్రకారంగా క్షమించండి.
చేతి కాట.
చిన్న సాలన్న ధర్మారం గ్రామం నాది. మేము 3-4 సంవత్సరాల నుండి చామంతి పూలు ఎక్కువ పండిస్తాము. వీటికి వచ్చే పూలు తీసుకొని వాళ్ళు గొలుసు కాట వేస్తారు, చేతి కాట.
అంటే ఎక్కడికి వచ్చి ఎక్కడ వేస్తున్నారు?
ఎక్కడ డోన్లో పూల మార్కెట్లో వాళ్ళు కమిషన్ తీసుకొని మళ్ళా ఎన్ని అంటే ఎన్ని లోపల పూలు వేసుకుంటారు. డబ్బులు సరిగా ఇయ్యరు మాకు. దీని నుంచి మేము ఈ రోజు అధికారుల దగ్గరకు వచ్చినాం.
డబ్బులు వద్దులే.